లోకకళ్యాణార్థం
రామభక్త హనుమాన్ కి రామభక్త హనుమాన్ కి
జై. జై.
శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం లోకరక్షణార్థం తదర్థం కన్యాం వృణీధ్వం.
అర్థం కన్యా కన్యా లోక సంరక్షణ వచ్చి ఆ ఋషీశ్వరులు కూడా ఇలాగా మా సీతాదేవి వివాహం చేయదలిచినారు కాబట్టి మీ రావణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు.
శుభముహూర్తోస్తు. తత్సమయే సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యజ్ఞోపవేతధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
సమయే సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యజ్ఞోపవీత ధారణ సమయే
సీతారామచంద్ర పరబ్రహ్మణ గోవింద గోవింద.
కన్యాదాన సమయే మహాసంకల్పముచ్చార్య.
అయ్యా, దీక్షాధారణ ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు మరోలా భావించొద్దు, కూర్చోండి. మీకు తర్వాత అక్షతలు వేయడం జరుగుతుంది. అయ్యా, మిగతా వాళ్ళు కూర్చోవాల్సిందిగా భావిస్తున్నాం.
గోవింద గో రామచంద్ర పరబ్రహ్మణ గోవింద గోవింద.
నమస్తే అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల గ్రామం. నా పేరు నరేష్ కుమార్. మా నాన్నగారి పేరు వీరభోగాచారి, ఈశ్వరమ్మ అమ్మ అమ్మగారి పేరు. ఈరోజు దానవాయిపేట గ్రామంలో శ్రీ అభయ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. గత రెండు రోజులుగా ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులు నుండి కూడా ఉత్సవంగా చక్కగా త్రయాహ్నిక దీక్షలో అభయ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి కృష్ణశిలా ప్రతిమ ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి దానవాయిపేట గ్రామంలో ఉన్న భక్తులు ప్రతి ఒక్కరూ కూడా సహకరించారు. మా చర్ల మండల సనాతన ధర్మ కమిటీ ఆధ్వర్యంలో దానవాయిపేట గ్రామస్తులు మరియు భక్తుల సహకారంతో ఈ యొక్క ఉత్సవం బ్రహ్మాండంగా జరపడం జరిగింది. అలాగే కాకినాడ నుంచి సాయిరాం శర్మ గారు, కార్తీక్ శర్మ గారి బృందం వేదో మంత్రోచ్చారణల మధ్యలో కూడా ఈ ప్రతిష్ట అత్యంత వైభవంగా జరిగింది. మన సనాతన ధర్మాన్ని నిలపడానికి, భవిష్యత్తులో సనాతన ధర్మాన్ని మన వారసులకు అందించడానికి ఈ నాలుగు కూడ్ల రోడ్ల మధ్యలో ఈ కృష్ణశిలా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇలాగే భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్క ఊర్లో కూడా ప్రతి ఒక్క గ్రామంలో మన భావి తరాలకు ఈ యొక్క మన సనాతన ధర్మ వైభవాన్ని తెలియజేయడానికి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎవరికి చేతనంత మేరకు వాళ్ళు కూడా ఇలా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్షతలు పూలు తీసుకోండి. ఓం దేవతం
Thank you.